హాయ్ అండి, నమస్తే. నేను మీ Swarnalatha. Welcome back to Latha's kitchen and vlogs. ఇవాళ మనం చూస్తున్న వీడియో భోగి పళ్ళ గురించి అండి. అసలు భోగి పళ్ళు ఎప్పుడు పోస్తారు, ఎందుకు పోస్తారు, ఇలాంటి విషయాలన్నీ కూడా మనము ఈ వీడియోలో తెలుసుకుందామండి. ముందుగా అయితే భోగి పళ్ళను మనము భోగి రోజున పోస్తాము. మరి భోగి ఎప్పుడు వస్తుంది? సంక్రాంతికి ముందు రోజు. మరి సంక్రాంతి ఎప్పుడు వస్తుంది? సూర్యుడు మకర రాశిలో ప్రవేశించినప్పుడు మనకు సంక్రాంతి, మకర సంక్రాంతి అనే పండుగను జరుపుకుంటాం కదా. ఆ పండుగ ముందు రోజే మనము భోగి అంటామండి. ఈ భోగి రోజున మనము పిల్లలకు భోగి పళ్ళు పోస్తాము. ఈ భోగి మరి ఎప్పుడు వచ్చింది అంటే జనవరి 14వ తారీఖు వచ్చిందండి.
2024.
ఆ రోజునే మనము భోగి పళ్ళని పిల్లలకి పోస్తాము. అంతేకాకుండా పొద్దున్నే తల స్నానం చేయించాలండి పిల్లలకి. నువ్వుల నూనె తలకు అలాగే ఒంటికి రాసి అభ్యంగన స్నానం అంటారు దాన్ని. అలాగా పిల్లలకి తల స్నానం చేయించాలి. ఆ తర్వాత మనము భోగి మంటలను వేసుకుంటాము. భోగి మంటలు ఎందుకు వేస్తాము? మన ఇంట్లో ఉన్న పాత వస్తువులన్నీ కూడా భోగి మంటల్లో వేసేస్తాము. ఎందుకు అంటే మన ఇంట్లో ఉన్న చెడు అరిష్టాలు అన్నీ కూడా ఆ మంటల్లో కాలిపోయి మనము నూతనత్వానికి స్వాగతం పలకాలన్నమాట. ఇలాగ మనము భోగి పండుగను పొద్దునంతా జరుపుకుంటాం కదా. మరి సాయంత్రం అయ్యేసరికి మనము పిల్లలకి భోగి పళ్ళు పోస్తాం. మరి ఏ సమయంలో పోయాలి? సూర్యాస్తమయం ఉంటుంది కదండి, 5 నుంచి 6 లోపల సూర్యాస్తమయం కంటే ముందే మనము భోగి పళ్ళని పోయాల్సి ఉంటుంది. ఎందుకు సూర్యాస్తమయానికి? మనం ముందే చెప్పుకున్నాం కదా, సూర్యుడు మకర రాశిలో ప్రవేశిస్తాడు కాబట్టి మకర సంక్రాంతి అంటారు. అంటే ఈ పండుగ సూర్యుడికి సంబంధించిన పండుగ కదా, కాబట్టి సూర్యాస్తమయానికి ముందే మనము భోగి పళ్ళని పోయాలన్నమాట. భోగి పళ్ళగా మనము రేగి పళ్ళని మాత్రమే ఎందుకు పోస్తాము? ఎందుకు అంటే రేగి పండ్లు పిల్లల తలపై పోయటం వల్ల శ్రీమన్నారాయణుని ఆశీస్సులు లభిస్తాయని ప్రతీతి. అంతేకాకుండా పిల్లల మీద ఉన్న చెడు దృష్టి తొలగిపోతుంది అని కూడా అంటారు. అంతేకాకుండా తలపైన భాగంలో బ్రహ్మరంధ్రం ఉంటుంది. భోగి పండ్లు పోసి దాన్ని ప్రేరేపితం చేయటం వల్ల పిల్లల్లో జ్ఞానం పెరుగుతుంది అంటారు. అది ఒక నమ్మకం అని కూడా చెప్పచ్చు. ఈ భోగి పళ్ళు ఏ వయసు పిల్లలకి పోయాలి అంటే 12 సంవత్సరాల లోపు చిన్నారులకు మాత్రమే భోగి పళ్ళను పోస్తారండి. సో ఇందులో మనకు భోగి పళ్ళకి బదిరీ ఫలం అని కూడా పేరుంది. ఎందుకు అంటే శివుణ్ణి ప్రసన్నం చేసుకోవటానికి నరనారాయణులు ఘోర తపస్సు చేశారంట ఈ రేగి పండ్ల చెట్టు కింద. దాంతో ఆ తర్వాత దేవతలందరూ కూడా వారిపై రేగి పళ్ళ ఇలా కురిపించారు అని కూడా చెప్తారు. సో అప్పటి నుంచి ఇది ఆనవాయితీగా వస్తుంది అని కూడా చెప్తారండి. అంత పవర్ఫుల్ అయిన చెట్టు రేగి చెట్టు. అటువంటి రేగి పళ్ళు పిల్లలకు పోయటం వల్ల శ్రీమన్నారాయణుని ఆశీస్సులు లభిస్తాయి అని కూడా అంటారండి. అంతేకాకుండా ఈ భోగి పళ్ళల్లో ఏమేం కలపాలి, ఇది ఒక పెద్ద సమస్య అండి. చాలా మందికి వస్తున్న డౌట్లు. యాక్చువల్గా ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్కలాగా కలుపుతారండి. నేను మా అమ్మ వాళ్ళు మేము ఎలా కలుపుతాం అన్నదైతే చెప్తానండి. ఇందులో మొదటిగా అయితే రేగి పండ్లండి. మెయిన్ మనకి రేగి పండ్లను వేసుకుంటాము. ఆ తర్వాత ఇందులో చెరకు గడలు ఉంటాయి కదండి, ఆ చెరకు ముక్కల్ని కూడా వేసుకుంటాము. అంతేకాకుండా చిల్లరను వేసుకుంటాము. ఇంకా పువ్వులు ఏవైనా సరే అండి, పువ్వులు వేసుకుంటాము. అందులో బంతి పూలు ఉండేలాగా చూసుకోండి. ఇంకా ఇందులో చాక్లెట్లను కూడా వేస్తారండి. సో మొత్తం కూడా 5 రకాలన్నమాట. రేగి పండ్లు, చెరకు ముక్కలు, పువ్వులు, చిల్లర, ఇంకా చాక్లెట్లు. మొత్తం 5 రకాలు వచ్చేలాగా వేసుకుంటాము. మేమైతే ఇలాగే వేస్తామండి. సో మీరు ఎలా వేస్తారు అన్నది మీకున్న ఆనవాయితీ, మీకున్న పద్ధతులను బట్టి చేసేసుకోవచ్చు. ఇలాగా మరి మొదటగా ఎవరు వేయాలి? మొదటగా తల్లిదండ్రులు భోగి పళ్ళను వేయాలండి. ఆ తర్వాత పేరెంటాలకు పిలిచిన ముత్తైదువులతో, ఆ తర్వాత పిల్లలు అంటే మన పిల్లల కంటే పెద్ద పిల్లలు ఉంటారు కదా, వాళ్ళతో కూడా మనము భోగి పళ్ళను పోయించచ్చండి. మనము పిల్లల్ని తూర్పు వైపుకి కూర్చోపెట్టాలి, అంటే తూర్పు వైపు వాళ్ళు చూస్తున్నట్లుగా ఉండాలన్నమాట. అలాగే భోగి పళ్ళు పోయడంలో కూడా 2-3 రకాలు ఉన్నాయండి. మా సైడ్ ఎలా చేస్తారు అంటే 2 గుప్పెళ్ళలో రేగి పళ్ళను పట్టుకొని ఇలా క్రాస్గా చేతులు పెడతారనమాట. అలాగా మోకాళ్ళు, భుజాలు, ఆ తర్వాత తలపైకి ఆ చేతుల్ని తీసుకొచ్చి అక్కడ 2 చేతులు అలాగే క్రాస్గా ఉంచి పైనుంచి వదిలేస్తారు. ఇంకొక పద్ధతి ఏంటి అంటే చేతుల నిండా భోగి పళ్ళను తీసుకొని వాటిని ముందుకు వెనక్కి 3 సార్లు దిష్టి తీసినట్లు తిప్పుతారన్నమాట. అలా తిప్పి పైనుంచి భోగి పళ్ళను పిల్లల మీద పడేలా చేస్తారు. సో ఇలాగా 2 రకాల పద్ధతులు నాకు తెలిసినవండి. సో మీరు ఎలా చేయాలి అన్నది మీ ఇష్టం. ఇలాగా మనము భోగి పళ్ళు పోసే కార్యక్రమం అయిపోయిన తర్వాత పిల్లలకి హారతి పట్టాలండి. ఎందుకంటే అందరూ చూస్తారు కదా, దిష్టి తగలకుండా మనము ఇలాగా పిల్లలకి హారతి కూడా పడతాము. మనము భోగి పళ్ళును ఇలా పోసుకుంటామండి. అందరికీ కూడా మకర సంక్రాంతి, భోగి, కనుమ శుభాకాంక్షలు. అందరూ బాగా జరుపుకోండి పండుగను. అలాగే మీరు ఎలా జరుపుకున్నారు పండుగను అన్నది కామెంట్ రూపంలో తెలియచేయండి. మీలో ఎవరైనా మన ఛానల్ మొదటిసారి చూస్తున్నట్లయితే మరిన్ని అప్డేట్స్ కోసం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Thanks for watching.